అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవితా గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా సాదర స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి, ప్రస్తుతం సియాటల్, అమెరికా. మన నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశాలలో ఈరోజు దృశ్య కవితా గానలహరి కార్యక్రమానికి తీసుకున్న అంశం ఆనందమే జీవిత మకరందం. ఈ అందమైన అంశానికి గాను వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమంగా ఎంపిక కాబడిన కవితలతో ఈరోజు మన కార్యక్రమం ఆద్యంతం అలరిస్తుంది. అలాగే నేటి కవితకి మార్గదర్శకులు గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారి పర్యవేక్షణలో ఈరోజు అత్యుత్తమ కవితలుగా ఎంపిక అయిన వారితో మన కార్యక్రమం ఈరోజు నడుస్తుంది. అడ్మిన్ గారికి అలాగే మన గురువు గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. ముందుగా ఆనందమే జీవిత మకరందం అంటే జీవితంలో అన్ని రసాలతో పాటు ఆనందం కూడా ఉండాలి. ఆనందం ఒక్కటే ఉన్నా లేదు దుఃఖం ఒక్కటే ఉన్నా జీవితం బాగుండదు. కాబట్టి జీవితంలో ఆనందము ముఖ్యం. ఆ ఆనందాన్ని వారి వారి కవితల్లో ఎలా వినిపించారో విందాం, ఆస్వాదిద్దాం, వారికి శుభాకాంక్షలు తెలుపుదాం.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈనాటి దృశ్య కవిత గానలహరికి నా కవిత అత్యుత్తమంగా సెలెక్ట్ కావడం గురువర్యులకు ధన్యవాదములతో, ఆనందమే జీవిత మకరందం అనే అంశానికి ధనాత్మకమైన సహజ ఆలోచనలు నా శీర్షిక. వెలకట్టలేనిది కానీ వెలుగుపూలు పూయిస్తుంది. అంగట్లో దొరికేది కాదు, అది వెంటైతే అన్నీ ఉన్నట్లే. సిద్ధంగా చిక్కేది కాదు, ఏ మారకానికి ఏమార్చలేనిది. ఆకాశమంత ఎత్తుంటుందో లేదో, సముద్రమంత లోతుంటుందో లేదో, కానీ కంటికి కనిపించదది. పరిమాణంలో తెలియనిది, పరిచయిస్తే వదలలేనిది, ఏ కొలతలకు అందనిది, ఏమార్చుతూ పాదరసంలా తప్పించుకునేది, గుండెల్లో గూడు కట్టుకుని మనసుతో మాత్రమే మమేకమయ్యేది. ప్రత్యేకమైన మిషన్ వేసుకొని విశేషమైన దృష్టితోనూ పటిష్టమైన ప్రణాళికలు వేసుకొని పట్టుమని సాధించేది కాదు. కలగాబులగంగా వెదుకులాటతో చిక్కదు, విసిగి వేసారితే కరుణించదు. అంతిమ లక్ష్యంగా కాదు, అదే చేసుకుని ఆది లక్షణంగా అడుగులేసేది. తొలి నుండి అడుగులేస్తూ పనిలో పొందే ఆనందమే పద్ధతిగా పెట్టుబడి అవ్వాలి. ఆరోగ్యంలో ఉంటుంది, ఆలోచనలో ఉంటుంది, ఆశయంలో ఉంటుంది, పద్ధతైన పనితీరులో ఉంటుంది. ప్రతి అడుగులో ప్రతి పనిలో పక్కనే ఉంటుంది, పలకరిస్తుంటుంది. అడుగడుగున ప్రతి క్షణం పరమానందం. ఆత్మసాక్షికి అడుగు దూరమే. అనుకున్నవి అనుకున్నట్టు అన్నీ అమరిన జీవితంలో ఆనందమే జీవిత మకరందం. అలా జరగకున్నా అనుక్షణం ధనాత్మకమైన సహజ ఆలోచనలే ధరణిలోన ఆనందాలకు ఆదిమూలం. ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ చిదెళ్ళ సీతాలక్ష్మి, హ్యూస్టన్, అమెరికా. నేటి కవిత అంశం ఆనందమే జీవిత మకరందం. నా కవితా శీర్షిక జీవితమే మకరందం. పువ్వు పువ్వుపై వాలిన తుమ్మెద మకరందాన్ని గ్రోలుతూ దాచి దాచి కూడబెట్టి తిరువరికి ఇచ్చినట్లు తన జీవితాన్ని ధారపోసే కన్నవారు. తన కోసమే కాదు, పర్ల కొరకు బ్రతకాలి. అందరి మేలు జగతిని ఏలు, అందులోనే ఉంది జీవితం అనుభవించే మాధుర్యం. మదమెక్కిన యవ్వనం కన్ను మిన్ను కానని జనం, మదమెక్కిన యవ్వనం కన్ను మిన్ను కానని జనం. ఆనందాల వేటలో తల్లడిల్లి అల్లర్ల పాలు కొందరికి, సంతోషాల హరివిల్లు కొందరికి. మూట కట్టుకున్న బంధాల్లో చిక్కి మూతపడుతున్న కాలం, బంధనాల్లో నలిగి ముడుచుకున్న పువ్వులో చిక్కిన భ్రమరం, బయటకు పోలేని దుస్థితి. నడుస్తున్న కాలం పట్టలేక చతికిల. కాలాన్ని పొదుపు చేస్తూ వాడితే క్షణభంగురం అన్న రహస్యం తెలిసి నడిస్తే ఆనందమే. చిన్న జీవితం చింతలు వంతలు లేక, పొంతన లేక, గతుకులు లేక సాగుతున్న జీవితం మకరందమే. ఒక్కరోజు పరిమళాలు వెదజల్లుతూ పూచే పుష్పమే నలుగురికి పంచే మాధుర్య మకరందమే. ప్రకృతి నేర్పే గుణపథమే, ప్రకృతి నేర్పే గుణపథమే. మీ డాక్టర్ చీదెళ్ళ సీతాలక్ష్మి.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చక్రపాణి ఇమ్మిడిశెట్టి, అనకాపల్లి. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కోసం ఈ వారం ఆనందమే జీవిత మకరందం ఈ శీర్షిక కోసం ఎంపికైన నా కవిత మీకు చదివి వినిపిస్తున్నాను. శీర్షిక గుప్పెడంత గుండె. గుప్పెడంత గుండెకు ఎన్ని వన్నెచిన్నెలో, పచ్చని రామచిలకలా పలకరిస్తుంది, వలపుల దేవెను పెనవేసుకుంటుంది, వేదనల అగ్నిగుండమై రగిలిపోతుంది, వెచ్చని కన్నీరు జార్చి కరిగిపోతుంది. అనుభూతుల మకరందం జమ చేసుకునే ఆనందాలు, అందాలు, ఆత్మీయతలు, బంధాలు, అనుబంధాలు, అనురాగాలు, ఆశలు, ఆవేదనలు, ఆరాటాలు గుప్పెడంత గుండెకు అన్నీ కావాలి. జీవితమంతా అనుభవం చవిచూస్తుంది. ఒక్కో జ్ఞాపకానికి గూడు కట్టుకుంటుంది. ఏ గూడు చెదిరిపోకుండా కాపాడుకుంటుంది. తనకంటూ ఓ తోడు కోరుకుంటుంది.
గుండె నిండా తృప్తి నింపుకుంటుంది. అనుభూతులు రంగరించుకున్న గుండెల్లో ఆనందమే జీవన మకరందం అవుతుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బి సుధాకర్, సిద్దిపేట. నా కవిత శీర్షిక సంతోషం సగం బలం. నీటి బుడగ జీవితానికి నిలకడలేని పరుగెందుకు, సాటి మనిషిని చూడలేని సంపదల కోట దేనికో, కాలం పరుగులో కలతల బతుకులతో కలిసి ఉండలేక కలహాల పహరా దేనికో, ఆశకు ఆరాటం పెంచి నిరాశను స్వాగతిస్తూ నిలకడలేని వరదల అలజడి లేపుట దేనికో, కస్తూరి మృగంలా సువాసన తన దగ్గరున్న తెలుసుకోలేక తపన పడే పరుగుతో ఆయాసపడటం దేనికో, నిన్న తిరిగి రాక రేపు ఎలా ఉంటుందో తెలియక నేడు సుఖాన్ని వదిలేసి రేపటి కోసం సహజత్వం వదిలేయటం దేనికో. ధన్యవాదాలు.
గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి ప్రత్తిపాటి రూపలత గారికి నా నమస్కారములు. నా పేరు కొల్చిన విజయభారతి, హైదరాబాద్. నేటి కవిత దృశ్య కవితా గానలహరిలో ఆనందమే జీవిత మకరందం అనే అంశానికి నా కవితా శీర్షిక ఆనందమయ జీవనం. ఈ జీవితం దేవుడిచ్చిన వరం. ఆ వరాన్ని కాపాడుకోవడంలోనే ఉంది మన జీవన ప్రయాణం. ఆనందం ఎక్కడో లేదు, ఖర్చు పెట్టి కొనుక్కుంటే దొరకదు. అందరితో ఆప్యాయతలు పంచుకో, అనుబంధాలు పెంచుకో. కష్టాలు చుట్టుముట్టాయని కుంగిపోకు, సుఖాలలో మునిగి పొంగిపోకు. ఎవరినీ అకారణంగా ద్వేషించకు, సాటి వారిని ఆప్యాయంగా పలకరించు, పదుగురిలో సాటి అయి నిలుచు. వీసమెత్తు బంగారం కూడా నిలువెత్తు ఆనందానికి సాటిరాదు. నేను నాది అనే స్వార్థం విడనాడు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకో. చిరునవ్వుతో కలకాలం జీవించు. నీ జ్ఞాపకాలలో చిరంజీవిగా నిలిచిపో. ఆనందం జీవిత మకరందంగా సాగిపో. ధన్యవాదాలు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎంపికైన నా కవిత శీర్షిక సార్థకం. జీవితం క్షణభంగురం అనే విషయం మరవక అనురాగం తోటలో ఆత్మీయతాలతలతో పెనవేసుకుంటూ పురోగతి పుష్పాలను పూయిస్తూ చందన సుగంధ పరిమళాలను వెదజల్లుతూ సాగిపోతేనే జీవితం సార్థకం.
అనుక్షణం అందరినీ ఆనంద పన్నీటి జల్లులతో పులకింపచేస్తూ, స్వార్థపు కంటకాలను ఏరివేస్తూ ప్రగతి బాటలో ముందడుగు వేయడమే జీవిత పరమార్థం. నమ్మకం అనే పునాదిపై తీటైన ఆశల సౌధం నిర్మిస్తూ, సంతోష కడలిలో తేలియాడుతూ, జీవిత పుష్ప మకరందం గ్రోలుతూ, ఆనందమే జీవిత మకరందం అనే సత్యాన్ని లోకానికి తెలిపితేనే అయ్యేను మానవ జన్మ సార్థకం. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులకు నమస్సులు. నా పేరు ములస్తం లావణ్య, జగిత్యాల. నేటి కార్యక్రమంలో దృశ్యరూప గాన లహరిలో అత్యుత్తమ కవితగా ఎన్నికైన నా కవిత అంశం ఆనందమే జీవిత మకరందం. నా కవిత శీర్షిక చిన్న చిన్న ఆనందాలు. మది తావికి ఆనందపు పూరెక్కలను విప్పితే జీవిత మకరందాన్ని మనసారా ఆస్వాదించవచ్చు. చిన్న చిన్న ఆనందాలను చిగురింపజేసుకుంటే చిరునవ్వుల తొలకరులు చిగురిస్తూనే ఉంటాయి. తొలిపొద్దు పొడిచే వేళ పక్షుల రావాల సవ్వడులు, చల్లగాలుల పిల్ల శబ్దాలు, గోరువెచ్చని సూర్యకిరణాలు, కల్లాపి చల్లిన వాకిట్లో రంగవల్లికలు, విరిసి విరియని విరుల గుమగుమలు, దైవారాధన, సుప్రభాతం ఇవన్నీ తెరతీసిన ఆనందాలకు హాయి మంత్రాలు. తొలకరి జల్లులతో తడిసిన పచ్చని ప్రకృతిని తిలకిస్తూ, టీ కాఫీని ఎంజాయ్ చేస్తూ, మాటామంతిని చేస్తూ, పచ్చడి మెతుకులైనా పరమాన్నమైన కలిసి భుజించిస్తుంటే, పసిపాపల బోసి నవ్వులను చూస్తూ, మంచి నేస్తాలతో ముచ్చటిస్తూ, స్నేహ మధురిమలను ఆస్వాదిస్తూ, మనసులోని భావాలకు అక్షర రూపాన్ని ఇస్తూ, కాగితంపై కలం రాసిన కవితను చూసుకుంటుంటే మాటల కందని చిన్న చిన్న ఆనందాలు హృదయానికి సొంతమై జీవితం పరిమళాలను పంచును. ధన్యవాదాలు.
కవిత అంశం ఆనందమే జీవిత మకరందం. నా పేరు సయ్యద్ జహీర్ అహ్మద్, కర్నూలు నుంచి. నా కవిత శీర్షిక మధువు వంపినట్టు. అందాన్ని ఆస్వాదించే మనసులో మే పుష్పం వికసించినట్టు, అతనిలో ఆహ్లాదం ముఖంపై పరుచుకున్న దరహాస చిత్రాలు, మోసుకొచ్చిన పరిమళాలు ఆఘ్రాణిస్తూ మధుర భావనలతో మకరందాన్ని మధువు గ్రోలినట్టు ఆనంద ద్వీపంలో అనుభూతి లయలు తెరలు తెరలుగా కదిలిపోతూ చేపలు మునకలేసినట్టు ఆనందానికి అవధులు లేకుండా మకరందాన్ని జుర్రుకున్నంత సంతృప్తి. నాకు ఈ సదవకాశం కల్పించిన నేటి కవిత నిర్వాహకులు దాస్యం లక్ష్మయ్య గారు, దాస్యం సేనాధిపతి గారులకు మరియు అంశం నిర్వాహకురాలు పత్తిపాటి రూపాలత గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. నేటి కవిత సమూహంలోని అంశము ఆనందమే జీవిత మకరందం. నా కవితా శీర్షిక నాలో నేను. శ్రమైక జీవనంలో అలసి సొలసిన వేళ నన్ను నేను తోడిపోసుకుంటా, తపనలను తలకు పోసుకుంటా. జలపాతములా జావలీ నిమ్మని. ప్రభాత వేళ పసిడి కిరణాలను, గరిగి పూలపై చినుకు బిందువులను, విరులపై వాలిన సీతాకోకలను, సుతారంగా దూరజామలను కొరికే కులుకులునే చిలుకలమ్మలను, పడమటి సంధ్యారాగములో చంద్రహారతి పట్టే కొంగల గుంపులను పదే పదే చూస్తూ పరవశమవుతుంటా. ఉరిమి చూసే సమస్యల ఉక్కపోతలపై సామర్థ్యాల ఫౌంటైన్లను విరజిమ్ముకుంటూ నన్ను నేను శీతలమవుతుంటా. కొన్ని పలకరింతలు బుసకొట్టాలని చూసినా నా సుస్వరాన్ని నాగస్వరం చేసి నాకేమీ కాకుండా జాగ్రత్త పడతా. అందరిపై నవ్వుల జల్లులు చల్లుకుంటూ మానవీయతతో పరిమళిస్తూ మనసంతా వాసంతమవుతుంటా. సమస్యలను సునిశితంగా జల్లెడపట్టి ఫలితాలను ఒడుపుగా పట్టుకుంటే ఆ ఆనందమే జీవిత మకరందం కాదా? కాదంటారా? ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను మీ పత్తిపాటి రూపలత, ప్రస్తుతం సియాటెల్, అమెరికా. నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపికవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అంశం ఆనందమే జీవిత మకరందం. ఈ అంశానికి గాను అత్యుత్తమంగా ఎంపిక చేసిన గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన ప్రియతమ అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ నా కవితని వినిపిస్తాను. అంశం ఆనందమే జీవిత మకరందం. నా శీర్షిక అనుభూతి చెందాలి.
చిన్నదైన ఈ జీవితంలో అనురాగమనే రాగాన్ని అపురూపంగా ఆలపిస్తూ, అనుబంధపు తోటలో బాంధవ్యాల పువ్వులను ఆత్మీయంగా పూయిస్తూ ఆ అనుభూతిని మనసారా అనుభూతించాలి. మక్కువతో ప్రేమ మృత్తికను బంధువులనే మొక్కలకు అందిస్తూ, విషపు చూపులతో వికృత మాటల చేతలతో విరివనాన్ని కలుషితం చేయాలని చూసే కలుపు మొక్కలను వేర్లతో సహా పీకి అవతల పారవేయాలి. అద్భుతమైన మానవ జన్మను చరితార్థం చేసుకుంటూ అందరికీ ఆనందం పంచుతూ ఆ జీవిత మకరందాన్ని ప్రతి ఒక్కరికి రుచి చూపిస్తూ సాగితేనే కదా సార్థక నామధేయం, జన్మకు చరితార్థం. నాకు ఈ అద్భుత అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొక్కసారి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ నమస్కారం.
అందరికీ నమస్కారములు. నా పేరు మద్దెల సరోజన, జగిత్యాల. తేదీ 13/6/2024 రోజున ఆనందమే జీవిత మకరందం అనే అంశానికి గాను ఆనందపు మకరందం అనే శీర్షికన రాసిన కవితను అత్యుత్తమ కవితగా నిలిపిన గురువులు పూజ్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ సోదరులు గురువులు శ్రీ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారులకు హృదయపూర్వక నమస్కారాలతో నా కవిత. మనిషి తనువుతో మానసిక ఆరోగ్యం, మనసుకు ఆనందం, ఆ ఆనందమే జీవితానికి మకరందం. కోట్లకు అధిపతి అయిన ఆరోగ్యాన్ని కొనలేని అభాగ్యుడు, లక్షాధిపతి అయిన లవణపు అన్నమే. ఎంత సంపాదించినా కొనలేని ఆరోగ్య సిరిని కాపాడుకోవాలంటే శారీరక శ్రమ అనే వ్యాయామం చేయాలి. ఏ నిమిషానికి ఏమి జరుగునో తెలియని జీవితంలో కష్టాలను ఇష్టంగా చేస్తున్న పనిని ప్రేమిస్తూ, తాను బాగుంటూ ఇతరుల బాగు కోరుతూ ద్వేషపు విషాన్ని మనసు నుండి తొలగించాలి. అసూయ, ఈర్ష్య, ద్వేషాల కలుపు మొక్కలను ఎదమడిలో నుండి తొలగించడం, ప్రేమ, దయ, కరుణల మంచి బీజాలు నాటి శాంతి ఫలాలను తోటివారికి పంచగలిగితే ప్రతిఫలపు ఆరోగ్యంతో ఆనందపు మకరందం సొంతమవుతుంది. ధన్యవాదాలు.
విన్నారు కదండి, ఆనందమే జీవిత మకరందం. ఆనందం అనేది జీవితానికి ఒక తీయటి మకరందం లాంటిదని చెబుతూ మన సమూహ కవులు కవయిత్రులు వారి గళాల్లో వినిపించిన తీరు అద్భుతం. అలాగే వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయండి మరియు మీ సలహాలు సూచనలు కూడా వ్రాయండి. వచ్చే వారం మరొక అంశంతో కలిసేదాకా సెలవు. ధన్యవాదాలు. నమస్కారం.